హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇగో చూడండి, నేనైతే పాలు పిండుతున్నా. ఆవుని కాళ్ళు కట్టేసి పిండుతున్నా. ఎందుకంటే ఫస్ట్ ఆవులైతే అసలు ఎక్కడంటే అక్కడ ఇట్లా పిండుకుంటుండే, గుళ్ళె కూడా ఉట్టిగా పిండి అంటే విందిస్తుంటి, అంత మంచిగా ఏం తన్నకపోతుండే. ఇక ఇదైతే చేయి పెట్టంగానే తంతది. ఇక అది తన్నదానికో ఉన్న ఫేస్ బద్దలవుతుంది. అందుకనే ఇట్లా కట్టి పిండేస్తున్నా. హైట్ ఉంది కదా, కిక్ కొట్టింది అనుకో మస్తు దెబ్బ తాకుతుంది. అయితే మంచిదే ఆవు, కానీ కొంచెం కాళ్ళు లేపుతూ ఉంటుంది ఊకే. మనం ప పిండనికి కూర్చోగానే తంతది. కానీ పాలు కూడా తక్కువ అయిపోయినాయి. ఇంక అందరూ కాల్షియం సూది ఇయ్యని చెప్తున్నారు, డబ్బులు లేవని ఇయ్యలేను. అగో చూడు ఎట్లా తంతది చూసినావు, అరే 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 అట్లా తంతది అది.
ఏ అరే అరే
ఇంకేం చేయాలో అర్థం కాదు. ఈ బాయ్స్ అయితే దబ్బున లేచి బెదిరిస్తారు, కొడతారు, కానీ నేనైతే కొట్టబుద్ధి కాదు దాన్ని.
అయ్యో
ఇంకా మెల్లగా ఏదో అట్లా దాన్ని మస్తా చేసుకుంటా పిండుతాను. ఈ దేవుడి దయ అయితే ఇప్పటిదాకా ఏ ఆవుతోని దెబ్బలు అయితే తాకలేదు, తన్నలేదు. ఇక జర మళ్ళీ కూడా జర చూసి చెయ్యాలి, అన్ని టైం మనదే మనదే ఉండదు, చూసి చేయాలి జర.
అన్నకే పాలు పిండే టైం అంటే ఇచ్చే కొన్ని పాలు.
ఎందుకంటే మనకి కూర్చుంటే లేవనికి రాదు, లేస్తే కూర్చోనికే రాదు. ఇంకా తంతనే అది ఒక రొమ్ము పాలైతే మొత్తం గలీజ్గా ఉన్నాయి, అది గడ్డలు కడతా ఉంటుంది ఊకే, ఎందుకో ఏమో.
పాలేమో ఇట్లా పడిపోతా ఉంటుంది.
ఇక అంతే కింద విండేసేస్తా వీటిని మొత్తము పాలన్నీ కింద పిండుతా, పిండి అది కడిగి మళ్ళీ పిండుతాను.
అది తాకుతుందా ఏమో పాలు, దూరం ఉంటేనేమో అన్ని తిట్టుండే.
ఆ ఒక్క రొమ్ము ఎందుకో ఏమో ఊకే గడ్డలు కడుతుంది.
అరే
ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లా, ఎందుకంటే ఇచ్చేదే మూడు లీటర్లు, దాంట్లో మళ్ళా
ఏ అరే ఎన్నో దాంతో ఇంకా కట్టే తీసుకొని ఎట్లా పడుతుంది చూడాలా.
గడ్డలు కట్టిన పాలు వస్తాయి.
అయ్యో రెండు నెలల దినం అవుతుంది వచ్చి ఇచ్చే పాలు
ఏదో ముంగట రెండు రొమ్ములు అయితే మంచిగా ఇస్తుంది, ఇంకా రొమ్ములు అయితే పాలే లేవు.
మూడు లీటర్లు ఇస్తుంది. ఇంటి అయితే బాగానే ఉంటుంది, ఒక్క పైసలు లాభం లేదు ఇంకా నాకు.
మాకు అప్పుడు వెండి చూపించిండి, ఏమైందో ఏమో దానికి, ఇప్పటిదాకా కోలుకోలే, పాలైతే రానే లేవు.
అలా తింటుంది అట్టుంది.
తినడం మంచిగానే తింటుంది, ఆరోగ్యంగానే ఉంది, కానీ పాలు మాత్రం దిగలేవు, ఎందుకో ఏమో. ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లా. నేను ఇంత పెద్ద బకెట్ ఎందుకు పెట్టినా అంటే సైడ్కి వెళ్ళిపోతున్నాయి పాలు, దార సన్నం వస్తలేదు, ఇట్లా సైడ్ దూరం దూరం పడుతుంది.
అరే
అందుకనే పెద్ద బకెట్ పెట్టి పిండుతున్నా.
లక్ష్మి, అరే బంగారు లక్ష్మి,
దాంట్లో మాత్రం మూడు లీటర్ల పాలే వస్తాయి.
ఇందాక ఇష్టాష్టం ఉంది, పాలు కావాలి ఒలికినాయి అనుకో.
ఎట్లా కొట్ట అనుకున్నావు?
ఇక జర దబదబ పిండుకొని జరిగిపోతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ సేపు పట్టుకుంటుందో ఏమో అని భయము. ఒక్కొక్క ఆవు ఒక తీరుగా ఉంటుంది అసలు, అట్లా గుణం అర్థమయ్యేదాకా కష్టం మనకి. ఒక్కొక్క ఆవు అయితేనేమో వచ్చిన వారం రోజులకే మంచిగా సెట్ అయిపోతుంది.
రెండు రెండు రొమ్మెలు అయితే పాలే రావు.
అర్ధసేరు ఇచ్చేది రెండు లీటర్లు ఇస్తుంది. ఒక్కొక్క ఆవేమో రెండు లీటర్లు ఇచ్చేది అర్ధసేరు ఇస్తుంది. ఇక ఇవే టెన్షన్లు ఉంటాయి. అది ఇక మన కిస్మత్, అది మన అదృష్టం. ఇక పిండనైతే పిండుతున్నా ఫ్రెండ్స్, చూడండి. ఇక హైట్ ఎక్కువ ఉంది, ఇక నా చేతులు గుంజుతూ ఉంటాయి, అందుకనే ఇట్లా పిండుతున్నా.
అరే
ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా ఉంటే కామెంట్ చెప్పండి, జర లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీ గురించే కష్టపడి వీడియో తీస్తున్నా. ఫోను పట్టుకునేటోళ్ళు కూడా లేరు.
అమ్మ దాలో క్యా హువా?
ఆ ఫోన్ని సెర్చ్ చేయాలి, మళ్ళీ కూర్చోవాలి, ఈ ఆవు ఎక్కడ పోతుందో దాన్ని మళ్ళీ లేచి మళ్ళీ ఫోన్ సెర్చ్ చేయాలి, ఇంకా అవన్నీ ఉంటాయి.
రొమ్మె अच्छा है तो उसमें डालो. ऐसे ही.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
అమ్మ చూడడానికి ఇద్దామంటే ఒక్క పైస లేదు. ఏం చేయాలి? ఈ మూడు లీటర్ల పాలు అన్నీ నేను ముగ్గులో పోయాలి.
ఒక అతను చెప్పిండు అల్ అల్లము బెల్లము ఓమ దంచి పెట్టమన్నాడు.
మస్తు చల్లగా ఉండా. ఈరోజు మంచి అదృష్టం, భలే అదృష్టం కాసింది నాకైతే.
అయితే అట్లా కూడా పెట్టిన. మళ్ళీ ఇంకొక అతను చెప్పిండు ఒక tonic five M tonic three tonic పోయమన్నాడు. ఇంకా అదైతే పోయలేను. ఇంకా చూస్తా, ఈరోజు కూడా డాక్టర్ వస్తాడు, ఏమిస్తాడో చూడాలి.
ఎంత తిన్నా కానీ ఎండకైతే వెళ్తుంది పొద్దుకు ఐదారు సార్లు. పాలు అయితే ఏమో పోయినాయేమో.
డబ్బులు లేవని ఇన్ని రోజులు ఆపిన, డబ్బులు ఉంటే ఎప్పుడో నేను సూది ఇప్పించేదాన్ని దానికి.
కొంచెం సూర్యాన్ని ఇప్పిద్దామంటే డాక్టర్ రావాలంటే వెయ్యి రూపాయలు కావాలి. ఏం చేయాలి
ఇంకా ఆ ఎంక రూమ్లో అయితే పాలు పావు సేరు కూడా ఉండవు ఫ్రెండ్. ఇంకా ముందు రొ రొమ్ములలోనే ఒక మూడు లీటర్లు వెళ్తాయి, ఇంకా అయితే అస్సలు వెళ్ళనే వెళ్ళాయి. ఇంకా ఏం చేయలేక అమ్ముకోలేక ఏం చేయలేక ఇక దాంట్లోనే దినం నడుపుతున్నా. అట్లా చూద్దాం కొన్ని రోజులని, ఇంకేం చేయలేకపోతున్నా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అయిపోయినాయి పాలు. Bye friends.
అమ్మా? అయ్యా, ఫోన్ మీద అన్ని పాలు పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, శ్రీ కృష్ణ కృష్ణాష్టమి అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు కొడతారు మాది కృష్ణుంది పుట్టి ఈ రోజు కొడతారు. ఇప్పుడు పాలు తీసుకోబోతున్నా, వెన్న పాలు తీసుకుపోయేటప్పుడు చూపిస్తాను. Okay friends.